అధికారంలోకి రాకముందే మాకు చెప్పింది, కానీ జాబ్ క్యాలెండర్ ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయినా కూడా జాబ్ క్యాలెండర్ లేదు. Actually October twenty October twenty twenty ఫోర్లో ఫస్ట్ నోటిఫికేషన్లో ఫస్ట్ నోటిఫికేషన్గా గ్రూప్ వన్ రావాలి, కానీ గ్రూప్ వన్ ఇంతవరకు రాలేదు. అండ్ ఇంకా ఏంటంటే గ్రూప్ వన్ కేసు ఇంకా హైకోర్టులోనే ఉంది. నిన్న వాదనలు అయిపోయినాయి, తుది తీర్పు కూడా రిజర్వ్ చేసిండు. యాక్చువల్లీ నేను గ్రూప్ వన్ ఆస్పిరెంట్ని. మొన్న నాకు నాలుగు వందల మార్కులు వచ్చినాయి. గ్రూప్ వన్ చాలా దగ్గర వరకు వచ్చి నాకు మిస్ అయింది. ఇంతకుముందు డిఎల్ కూడా వెరిఫికేషన్ పోయినా. నేను ఒక్కదాన్నే కాదు, ఇట్లా చాలా మంది ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి లైబ్రరీకి morning six to night ten వరకు వచ్చి చదువుకుంటున్నాము. మా ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి, కానీ గవర్నమెంట్కి మాత్రము చెవు మీద పేను కూడా వాడతలేదు. మీకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి అనే ఆలోచన వస్తుందా? ఎలక్షన్స్ తర్వాత రాదా? ఇప్పుడు మొన్న కూడా ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి జీపీఓ నోటిఫికేషన్ జీపీఓ నోటిఫికేషన్ అని మూడు నెలల క్రితం మమ్మల్ని మభ్యపెట్టిండ్రు. మూడు నెలల నుండి అదే మాట మాట్లాడుతున్నారు, కానీ ఇంతవరకు ఆ నోటిఫికేషన్ లేదు. ఇంతకుముందు ఏమన్నారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని అన్నారు. అన్నాక సరే అని చెప్పేసి ఊరుకున్నాము. ఆల్రెడీ కొంతమందిని వాళ్ళని రిక్రూట్ చేసి మళ్ళీ సెకండ్ పర్సన్కి మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇస్తే మేము ఎట్లా ఎగ్జామ్ రాస్తాము, మాకు పోస్టులు ఎలా మిగులుతాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరంగల్ డిస్టిక్ లో మైనస్ ఫార్టీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. మైనస్ ఫార్టీ సిక్స్ పోస్టులు అనేది ఎంత దారుణం. ఆ వరంగల్ జిల్లాలో ఉన్న నిరుద్యోగులు ఎక్కడికి పోవాలి? హన్మకొండలో చూస్తే ఇరవై ఒకటి ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వాళ్లకు అవకాశం ఇస్తే హన్మకొండలో రెండు పోస్టులు కూడా మిగిలాయి. కొన్ని డిస్టిక్లలో నాలుగు వందలు మూడు వందలు ఉన్నాయి, కొన్నిట్లలో అసలే లేవు. అండ్ ఇంకొకటి డిఎస్సి విషయానికి వస్తే ఎస్ఏ ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఒక్క డిస్టిక్ లో రెండు మూడు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఏళ్ల తరబడి ఆరేడేళ్ల కానుండి ఇక్కడే నా ఫెలో ప్రిపేర్ అయ్యే అమ్మాయి ఉన్నది. తను ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతుంది. తను బయాలజీ ప్రిపేర్ అవుతుంది. యాక్చువల్లీ తన సబ్జెక్టు తనకి ఒక్కటే పోస్ట్ ఉంటుంది. తను అది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్, తనకు కూడా లేవు. ఇట్లా చాలా మంది ఉన్నారు. మేము మెంటల్ గా డిప్రెషన్ పోతున్నాం ఉద్యోగాలు లేక. మీరు జాబ్ క్యాలెండర్ అనేది కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తే, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే కొన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యేటి. మమ్మల్ని మెంటల్ గా ఎలా అంటే పిచ్చోళ్ళని చేస్తున్నారు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది? మీరు రాజీవ్ యువ వికాసం అని ఇచ్చారు, మాకు యువ వికాసం ఎందుకు? మాకు ఉద్యోగాలు ఇవ్వండి, ఉద్యోగాలు కల్పించండి. సంవత్సరానికి రెండు లక్షలు అన్నారు మీరు. సంవత్సరానికి రెండు లక్షలు అని పద్దెనిమిది నెలల కాల నుండి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఏం చేస్తున్నారు మీరు అసలు? మీరు సంవత్సరానికి రెండు లక్షలు కాదు, ఈ ఐదేళ్లలో రెండు రెండు లక్షల నోటిఫికేషన్లు ఇవ్వండి. అది పోయి అరవై వేల నోటిఫికేషన్లు ఇచ్చినాం మేము అని మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ మీ గవర్నమెంట్ వచ్చినాక వచ్చిన నోటిఫికేషన్లు పన్నెండు వేలు, అవి కూడా పూర్తిగా రిక్రూట్మెంట్ అవ్వలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ యాభై ఏడు వేలు యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినామని అంటున్నారు. నో నోటిఫికేషన్లు వద్దని నోటిఫికేషన్లు వద్దని ధర్నా చేస్తున్నామంటారు. ఎవరండి నోటిఫికేషన్లు వద్దని ధర్నా చేసింది? గ్రూప్ వన్ అప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమన్న ధర్నా చేసినాము. Exam notification exam group వన్కి సంబంధించిన కేసు హైకోర్టులో ఉంటే తెలుగు అకాడమీ బుక్కులు ప్రామాణికం కాదని చెప్పిండ్రు. తెలుగు అకాడమీ బుక్కులు ప్రామాణికం కాదన్నప్పుడు మేము ఏమి చదువుకోవాలి? ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే మేము దేన్ని బట్టి కోర్టు ఫైల్ కోర్టులో కేసు ఫైల్ చేయాలి? అది కంటిన్యూ చేసిండ్రు, ఎగ్జామ్ కండక్ట్ చేసిండ్రు. ఫైనల్గా ఎలా అండి నాలుగు వేల మందికి గ్రూప్ వన్లో నాలుగు వందల పైన మార్కులు ఎలా వస్తాయి? రావు కదా. నాలుగు వందల పైన మార్కులు వేసిండ్రు. అలా అన్యాయం చేసిండ్రు. ఈ గవర్నమెంట్లో పూర్తిగా తప్పు మొత్తము తప్పుదారి పట్టించుకుంటా మమ్మల్ని ఆగం చేసుకుంటా నిరుద్యోగులను పూర్తిగా నిండా ముంచింది. మీరు కనుక నోటిఫికేషన్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ రిలీజ్ చేయకపోతే స్థానిక ఎన్నికల్లో మా సత్తా ఏందో చూపెట్టుకుంటాం.